హాయ్ అండి, welcome to my channel. ఈరోజు sweet shop style karakaralade crispy చెకోడీలు చేసాము. చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే Like, షేర్ అండ్ Subscribe చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ చెకోడీలు ఎంతసేపు పండగలకి మురుకులు, అరిసెలు ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు చెకోడీలు, లడ్డూలు ఇలాంటివి కూడా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ముందుగా ఈ చెకోడీల కోసం తయారు చేయడం కోసం ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. మేము ఇక్కడ వచ్చేసి రెండు గ్లాసులు మైదా పిండి తీసుకున్నాం. దానికి మీరు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఎక్కువ తక్కువ అందాజుని బట్టి తీసుకోండి నీళ్ళు. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాక అవి కాస్త వేడి అయ్యాక దాంట్లో మీ టేస్ట్కి తగినంత ఉప్పు, కారం, కొద్దిగా వామ, పసుపు కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి ఆ నీరంతా. ఆ నీరంతా మరిగాక మీకు చూపెట్టిన విధంగా ఒక రెండు గ్లాస్ మైదా పిండి చెప్పాం కదా, ఆ పిండి అంతా వేసుకొని మీకు చూపెట్టినట్టు కలుపుతూ ఉండాలి. అది మొత్తం కలవాలి. ఉప్పు, కారం, ఆ నీరు అంతా పిండికి కలిసేలా కలుపుకోండి. కొద్దిగా వేడి మీద అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే కలపడానికి ట్రై చేయండి. ఎంత మెత్తగా కలిపితే చెకోడీ అనేది అంత క్రిస్పీగా వస్తుంది. ఇట్లా కలుపుకొని పొడుగ్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి మురుకుల పావు ఉంటుందిగా, మురుకులు వేసేది, దాంట్లో ఈ పిండి వేసేసి ఇట్లా పొడుగు మాదిరి వేస్తూ ఉండండి. వేసుకున్నాక దాన్ని రౌండ్గా చుట్టండి. చెకోడీలు చుట్టి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. నూనె వేడి అయ్యాక కేవలం సిమ్లో పెట్టి మాత్రమే చెకోడీలు కాల్చాలి. హైలో పెడితే పైన కాలితే లోపల కనుక కాలవు. అందుకే క్రిస్పీగా ఉండాలంటే సిమ్లో పెట్టి మాత్రమే కాల్చండి. అవి ఒక్కొక్కటి వేస్తూ సిమ్లో పెట్టి మొత్తం ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, పూర్తిగా వేగే వరకు కాల్చుకోండి. ఆ తర్వాత తీసేయండి. ఒక ఐదు పది నిమిషాలు గాలికి ఉంచండి. ఆ తర్వాత మీరు డబ్బాలో వేసేసుకోండి. అంతే, ఎంతో క్రిస్పీగా ఉండే చెకోడీలు రెడీ అవుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే Like, షేర్ అండ్ Subscribe చేయండి. Thank you for viewing.